హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు పచ్చి రొయ్యల ఊరగాయను పెడుతున్నానండి. ఆయిల్ వేసుకొని రొయ్యలను వేపుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కొంచెం వేపుకోవాలి. ఇది రొయ్యల పిక్కలండి. ఇలా వేపుకున్న తర్వాత చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా వేపుకున్న తర్వాత రొయ్యలు వేగిపోయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోయేంత వేపుకున్న తర్వాత ఇది పౌడర్ చేసుకోవాలి. ధనియాలు, లవంగ, యాలకులు ఇవి పౌడర్ ఇలా చేసుకోవాలి. పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యలు వేగే కదండి, దానిలోని ఈ మిక్సీ చేసిన పౌడరు, కారము వేసుకొని కారం వాసన పోయేంత వరకు వేపుకొని స్టవ్ ఆఫ్ చేసి నిమ్మకాయ పిండుకొని చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే రొయ్యల పికిల్ రెడీ.